లో ప్రజల చేత శాశ్వతంగా రాజకీయ సమాధి కట్టిన మాజీ ఎమ్మెల్యే రాచమల్లి ప్రసాద్ రెడ్డి గారు ఆయన ప్రెస్ మీట్లు ఈ పులివెందల బై ఎలక్షన్లో నిన్న డెప్యూటీసీ ఎలక్షన్లు జరిగిన దానికి ముందేమో పోలీసులకు మాకు అన్నాడు అంటే వాళ్ళ వయసు నెక్స్ట్ ఏమన్నాడు బ్యాలెట్ పెడతానారా ఈవీఎం పెడతానారా అన్నాడు ప్రెస్ ఉండి అక్కడ ఉండేవాళ్ళు బ్యాలెట్ అంటే బ్యాలెట్ మేమే గెలుస్తామన్నాడు అయిపోయినాక మళ్ళా ఒక ఛానల్తో ఇంటర్వ్యూలో తీసుకుని మూడు వేల ఓట్లతో మేము గెలుస్తున్నాం అలాడిపోయి తబ్బెట్లు జగ్గనక్ జగ్గనకని మేము గెలుస్తున్నామని మళ్ళా మాట్లాడినాడు మళ్ళా నిన్న వచ్చినాడు ఏదో ఒక టెంట్ వేసి గాంధీ మహాత్ము నుండి నిజంగా ఆయనకు ప్రేమ ఉన్నట్టు నిజంగా గాంధీ గారి ఆశయాలకు ఈయన వారసుడైనట్టు అంబేద్కర్ రాజ్యాంగం రాసే అంబేద్కర్ రాజ్యాంగం అమలు లే అని చెప్పేసి ఈయన ఏదో బాధపడిపోతాన్నట్టు ఒక స్టంటు ఒక షో పెట్టాడు నువ్వు ఏం మాట్లాడుతుండవ నువ్వు ఏం జరిగింది చిన్న లాజిక్ మిస్ అయినాడు మన పొద్దుటూరులో చల్లని రూపాయి పులివెందులో జరుగుతుందండా పులివెందుల్లో చల్లని రూపాయి విజయవాడలో జరుగుతుందే నువ్వు ఆడ చెల్లని నువ్వు వస్తామని చిన్న లాజిక్ ప్రజలు గమనించండి రాచమండ్రి ప్రసాద్ రెడ్డి ముఖ్యంగా గమనించాల అసెంబ్లీ ఎన్నికలలో నూట డెబ్బై ఐదు సీట్లకు మీకు వచ్చింది పదకొండు సీట్లు అంటే ఎంత పర్సంటేజ్ వచ్చింది అదే పర్సంటేజ్ అయినా పదివేల ఓట్లుంటే అంతే పర్సంటేజ్ ఆఫ్ ఓట్లు వచ్చినాయి కారణం ఏంది నివేషించకుండా ఒక్కసారి బాగా ఆలోచన చేయాలి రాచమండ్రి ప్రసాద్ రెడ్డి గారు ఇంట్లో కూర్చొని నిమ్మలంగా మంచిగా నైట్ ఏదైనా మంచిగా తినేసి ఒక్కడివి అట్లా కూర్చొని ఒకసారి ఆలోచించేసి మాట్లాడు మాట్లాడేటప్పుడు ప నూట డెబ్బై ఐదు సీట్లకు పదకొండు వచ్చినాయి పదివేల ఓట్లలో ఆరు వందల చిల్లర వచ్చినాయి పర్సెంటేజ్ అంతే కదా తేడా ఒక హాఫ్ పర్సెంట్ అట్లా ఇటు వచ్చినాయి అది ప్రజలు మీకు ఇచ్చిన తీర్పే కదా నిన్న ఒకసాడు ఈవీఎంలు అంటాడు అంటే మనం రెండు వేల పంతొమ్మిదిలో పొద్దుటూరులో గెలిచినాము అప్పుడేమైనా నువ్వు నువ్వు ఈవీఎంలు హ్యాక్ చేసినావా ఏం మాట్లాడతావు ప్రజలు ఎందుకు మీకు ఓట్లని నువ్వు కానీ మీ జగన్మోహన్ రెడ్డి కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ అవినాష్ రెడ్డి గారు కానీ ఎవరైనా మీరు అయ్యా ప్రజలు మనకు ఎందుకు ఓట్లు ఈ పర్సంటేజ్ నేను చెప్పినా చూడు ఈ పర్సంటేజ్ ఎందుకు పెరగలే ఈ సంవత్సరము మూడు నెలల నుంచి మీరు ఏమైనా చించింటే ప్రజలు అబ్బా వీళ్ళు ప్రతిపక్షంలో పాపం పదకొండు సీట్లు మనం ఇచ్చినా వీళ్ళు మన కోసం ప్రజల కోసం ఇంతగా పాటుపడుతున్నారని ఆలోచన చేసి ఓట్లు వేస్తారు పొద్దున నుంచి మీ నాయకుడు రప అంటాడు నువ్వులే ఇట్లా పెట్టాడు మీసం మాటికి నిచ్చి ఇంత గుబురు మీసం రొయ్య రొయ్యకు ఎంత మీసాలు ఉంటే ఏం లాభం రాజమండ్రి ప్రసాద్ రెడ్డి గారు రొయ్య మీసాలకునేంత పౌరుషమే నీ పౌరుషము మాటికి ఇట్లా మీసాలు దిప్పుతావు కేకలేస్తావు ఇంకొక మాట అన్నాడు పోలీసు వాళ్ళనడా గవర్నమెంటు పోలీసు జాబును తీసేసి పోస్ట్మెన్ జాబ్ చేస్తాడంట యా చట్టంలోనే ఎవరన్నా ఆఫీసర్ తప్పు చేస్తే ప్రూవ్ అయితే సస్పెండ్ చేస్తారు పోలీస్ ఆఫీసర్ని తీసుకుని పోస్ట్మెన్గా వేస్తారా ఏందేందో ఎక్కడెక్కడో రాష్ట్రంలో జరిగిన అన్ని మాట్లాడతావు రెండుసేపు మిధుని అరెస్ట్ అంటావు రెండుసేపు పులివెందల్లో ప్రజాస్వామ్యం చచ్చిపోయింది అంటావు నీ విషయానికి వస్తాం నీకు రెండు క్వశ్చన్లు సూటిగా నువ్వు నాలుగున్నర సంవత్సరం నేను ఇన్ఛార్జిగా పనిచేసిన నాలుగున్నర సంవత్సరం ప్రతిపక్షంలో నా మీద పదిహేడు కేసులు పెట్టించావు మున్సిపల్ ఎలక్షన్లు వచ్చినప్పుడు మా ముక్తిహారణ ఈ విశాఖరుడు నన్ను ఎవరైతే ఆ రోజు పోటీ చేసిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఉంటారో వాళ్ళందరినీ పోలీసులు ప్రతి అభ్యర్థి దగ్గర ఒక జీప్ పెట్టి ఎస్ఐలు సీఏ పెట్టి బయటికి రానికుండా చేసి ఎలక్షన్ ఎత్తిరావు మళ్ళా నువ్వు రాజ్యాంగం గురించి మాట్లాడుతావు అంబేద్కర్ అంటావు గాంధీ తాత అంటావు ఏంది నీ యాక్షన్లు నేను చెప్తానే ఉన్నా నేను నమ్మరాయ స్వామి అయిపోయింది నీ చాప్టరు ప్రతిదానికి నువ్వేనా ఏదన్నా చేసుకో జిల్లాలో ఏదైనా ఏదన్నా చేస్తే అల్లరి చంద్రబాబు నాయుడు గారు మా లోకేష్ బాబును వీళ్ళే రాజ్యాంగాన్ని ఇది చేసినా అది చేసిన అంటావు పర్సంటేజ్ ఆఫ్ ఫోటో చూసుకో మీకు ఒక పాయింట్ ఫైవ్ పర్సెంట్ పెరిగినాయి పిలివెందులో దాని గురించి మాట్లాడు ఇంకొక విషయానికి వస్తాం పోలీసు పోస్టింగ్లు వేయించుకోవాలంటే పొద్దుటూరులో ప్రతి సర్కిల్ ఇన్స్పెక్టర్ దగ్గర పది లక్షలు డెబ్బవు ఎస్ఐళ్ల దగ్గర ఐదు లక్షలు డబ్బు తీసుకునేవు ఒక సిఐకి అయితే పోస్టింగ్ వేసావు అని చెప్పి పది లక్షల రూపాయలు డబ్బులు తీసుకొని చకమోటావా పేర్లు కూడా ఎవరి ద్వారా డబ్బు తీసుకున్నావో నీకు ఎవరు డబ్బు తెచ్చి ఇచ్చినారో మళ్ళా అది ఇష్యూ అని చెప్పి ఆరు నెలల తర్వాత పది లక్షలు ఎన్నికిచ్చినావు నన్ను అరెస్ట్ చేసినప్పుడు రాత్రి రెండు గంటల యాభై ఏడు నిమిషాలకి ఇబ్రహీం సర్కిల్ ఇన్స్పెక్టర్కు నువ్వు ఫోన్ చేస్తావు మళ్ళీ ఏమంటావు చట్టము తనంతట తను పని చేసి నన్ను ఏమన్నా అరెస్ట్ అప్పుడు ఏం పని నీకు మూడు గంటల దాకా ఇంట్లో పిళ్ళలు వాయించుకుంటానేవా లేకంటే నిద్ర రాక ఏమన్నా లేచి వాకింగ్ చేసుకుంటానేవా ఎన్నిసార్లు మాట్లాడినావా కాళ్ళేట తీముంటావా బయటికి చూపిమంటావా ప్రస్తుత తర్వాత మా బీటెక్ రవెన్ అని శ్రీనివాసు రెడ్డి అన్నని నన్ను ఇంకా ఎంతమందో కార్యకర్తల్ని ఎట్లా వేధించినారా బీటెక్ రవెన్న పులివెందల నుంచి వస్తా అంటే నక్సలైట్లో బందీ దొంగలు కిడ్నాప్ చేసినట్టు ఆయన కిడ్నాప్ చేయించి ఆ రోజు రాత్రి రెండు గంటలప్పుడు సెంట్రల్ విజయన్కు తీసుకొని వచ్చినారు దాని ముందు రోజే నేను అరెస్ట్ అయ్యి నేను సెంట్రల్ బిజన్లో ఉన్నా చేతికి ఆయనకు రక్త గాయాలు ఈ రోజుకి నాకు గుర్తుంది రవెన్నను ఎంత హింసించినారు మానసికంగా హింసించినారు ఇంకొకటి హింసించినారు అప్పుడు చెప్పకూడదు జగన్మోహన్ రెడ్డికి యా మనకు అంబేద్కర్ రాజ్యాంగం మనం ఫాలో కావాలి జగన్మోహన్ రెడ్డి ఇది తప్పు ఇట్లా చేయకూడదు అని చెప్పొచ్చు కదా రవీంద్ర నామైన్ చేసినారు మళ్ళా శ్రీనివాసరెడ్డి అన్న అంగళ్ళ కేసులో ఆడ అంగళ దగ్గర గొడవ జరిగితే శ్రీనివాసరెడ్డి అన్న హైదరాబాద్లో ఉంటే ఆ కేసులో శ్రీనివాసరెడ్డి అన్న ముద్దాయం చేసి లోపల ఆయన చూసినారు ఎవరెవరు అంగళ్ళ కేసులో సంబంధం లేని వాళ్ళందరికీ పెద్దిరెడ్డి ఫోన్లు చేసి మీ తాలూకాలో మీకు ఎవడన్నా ఒక పది మంది గట్టిగా తెలుగుదేశం పనిచేశారు అంటే తేండి ఈ కేసులు ఇక్కిస్తామని చెప్పి దాదాపుగా మూడు వందల మంది మీద అక్రమంగా త్రీ నాట్ కేసు పెట్టి లోపలికి ఇచ్చినావు తండ్రి కొడుకులు ఎంతమందిని ఇచ్చినారు మీ ప్రభుత్వంలో ఇవన్నీ నీకు కనపరావు పొద్దుటూరులో నువ్వు చేసిన పోలీసులు అడ్డం పెట్టుకొని దౌర్జన్య కాండా ఇంకా ప్రొద్దుటూరు ప్రజలకు తెలుసు ఇబ్రహీంను నీ తొత్తుగా పెట్టుకొని ఎన్ని పంచాయతీలు చేయించినావు ఎంతమందిని బెదిరించినావు ఎంతమంది దగ్గర డబ్బులు వసూలు చేసినావు నీ ఇష్టం వచ్చినట్టు మా మీద తప్పుడు కేసులు పెట్టి మా మీద పోలీసులను వదిలిపెట్టి రోజు నేను చూస్తా అంటే అసలు ఆ రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఇప్పుడు మాట్లాడేది లేకపోతే ఇంకొకరా అంత ఆశ్చర్యంగా ఉంది పొద్దుటూరు ప్రజలు ఆశ్చర్యపోతున్నారు నిజంగా ఈయన రాచమల్లు ప్రసాద్ రెడ్డి అయినా గతంలో అన్నీ చేసి మళ్ళీ ఈ రోజులే సత్యను చంద్రుడు వారసుని మాదిరి అదే ఒకటి ఈ మధ్యన డైలాగ్ చెప్పబట్టినాడు ప్రజాస్వామ్యము పూని అయింది ప్రజాస్వామ్యం కూనీ అయిందని ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసింది నువ్వు నువ్వు మాట్లాడుతా అంటే ప్రజాస్వామ్యం గురించి ప్రజలు బంకు దగ్గర పోయి టీ వంకులు సూల్పో నవ్వుకుంటానని ప్రెస్ చూసి ఏమి దానికి ఏమో తలకాయ చెడిపోయిందే అని అరే పొద్దు నియోజకవర్గానికి ఏం కావాలా పొద్దు నియోజకవర్గం ఏం చేయాలా ఇవి ఆలోచన చేయకుండా మాటికి ఏంది నాకు అర్థం కాదు మనం ఇట్లా ఇట్లా మీసాలు ఏమో సార్ ఈ మీసాలు తిప్పితే తొడలు కొడితే మీసాలు తిప్పితే ప్రజల మనసు గెలిచామంటే గెలిచవు పోనీ నీకు నీకు ధైర్యం లేదు ఇంకా ఇంకా నీకంటే వయసులో చిన్నోని నేను కొన్ని మాటలు అనకూడదు నిన్ను రాయా శివాలయం కాడికి చర్చిస్తాము నువ్వు నువ్వు పెట్టిన ఎఫ్ఐఆర్లు తీసుకొస్తా నీ నీ అన్ని అవినీతిలో నువ్వు చేసిన దౌర్జన్యాలన్నీ నిరూపిస్తామంటే ఏం నోరవుతాడు గప్చుప్గా గమ్ము కూర్చొని వేరే దాని గురించి మాట్లాడతాడు ఏం నోరు లేదా నీకు నేను అడిగే దానిలో జవాబు చెప్పలేవా నువ్వు అంటే నీ మాటలు ఏమన్నా రావా పోలీసులు నువ్వు వాడుకునే దాని మీద వస్తావా ఫైనల్గా రాజమండ్రిసారి గారు ఒకటి చెప్తాను నీ హయాంలో పనిచేసిన సర్కిల్ ఇన్స్పెక్టర్లు అందరినీ పిలుచుకొని శివాలయం గారికి వస్తా నువ్వు శివాలయం దగ్గరికి రా నేను చూపిస్తా ఎవిడెన్స్తో చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ లోకేష్ బాబు గారి గురించి కానీ నోరు ఎత్తినావు అనుకో నీకు తీవ్రమైన పరిణామాలుంటాయి లోకేష్ గారు యువగలం పాదయాత్ర చేసేటప్పుడు ఎట్లంటే అట్లా ఆయన మాట్లాడి దమ్ముంటే మంగళగిరిలో కాదు ఇక పోటీ చేయను ఏమైంది ప్రజలు నీకు ఏం ఏం చేసినారు ముసుకొని మట్టేసి మూర్చి కట్టి ఇంట్లో పెట్టారు